Hyderabad Indira park ధర్నా చౌక్లో తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. రాష్ట్రంలోని ప్రభుత్వ భూములు రాష్ట్ర ప్రభుత్వం అమ్మకూడదని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఆ భూముల్లో బీసీ గురుకుల హాస్టళ్లు, కాలేజీ హాస్టల్స్ నిర్మించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం భూమిని కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉందని కృష్ణయ్య తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకుని బీసీ హాస్టళ్ల సొంత భవనాలకు స్థలం కేటాయించాలని కోరారు.
చదువుకున్నాం. మళ్ళీ వచ్చి వాళ్ళ తల్లి కూడా వచ్చి ఈ పిల్ల ఈ ఊళ్ళు ఉంటున్నది ఏం పని లేదు బాట లేదు అన్నట్టు కోచింగ్ పంపొద్దంటే ఎక్కడన్నా హాస్టల్ చదువుకుంది, కాలేజీలో ఫీజులు లేవు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాం. ఇప్పుడు ఈ పిల్ల ఊళ్ళో చోటు ఉంటుంది, చదువంతా చదివిన చదువంతా దెబ్బతింటుంది. ఈ పిల్లలకు కోర్సు అయిపోయినాక 2 ఏళ్ళు హాస్టల్ సీట్లు ఇవ్వాలి. ఇంకొకటి అబ్బాయిలకు పాకెట్ మనీ ఇవ్వాలి, అమ్మాయిలకు ఇవ్వాలి, వాళ్ళకి జాబ్ ఇచ్చారు. కాబట్టి మీకు ఇంజనీరింగ్ చేసిన కూడా ఎవరైనా జాబ్ కావాలి IT కంపెనీలు అంటే నా దగ్గరికి రండి, లెటర్ రాస్తా. నాకున్న ఎంపీ లెటరు మీకోసమే, నా కోసం కాదు. దాన్ని మీ అందరు ఉపయోగించుకోవాలి. మీరు బాగా చదవాలి. చదువు అంటే భయపడద్దు. చాలా మంది అంటారు అన్న అన్ని డిగ్రీలలో స్టేట్ ఫస్ట్, యూనివర్సిటీ ఫస్ట్ వచ్చిండు, ఎట్టు వచ్చిండు, భయపెట్టి మార్కులు ఇచ్చింది. భయపడితే మార్కులు పడాయి. చదివినా నేను చదివేటప్పుడు కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి.